మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
చాలా భయంకరమైన అద్భుతాలు ఉన్నాయి. చలో, ఏంది అద్భుతాలు అసలు! గర్జించే సింహాలు, డైనోసార్లు భయపెడుతున్నాయి డైనో పార్క్లో. సో ఎట్లా హడలెత్తించాలనే కాన్సెప్ట్ తీసుకున్నట్టున్నారు రవిచంద్ గారు. సో నిజానికి చాలా చాలా అద్భుతాలు, ఎందుకంటే మనకందరికీ తెలుసు హీజ్ అ గ్రేట్ ఆర్టిస్ట్. మాట్లాడే సాయిబాబా బొమ్మ ఇదంతా ఎంతోమంది భక్తులకు కనెక్ట్ అయింది. ఇంకొక వైపు ప్రతి ఒక్కరిని హార్ట్ టచ్ చేసింది. ఆ, ప్రసవం సమయంలో ఒక తల్లి బిడ్డ కోసం ఎంత కష్టపడుతుంది, తన బిడ్డను చూసి మురిసిపోయే ముందు తను ఎంత పెయిన్ ఫీల్ అవుతుంది, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన యూనిక్ ప్రాజెక్ట్స్. ఇప్పుడు విశాఖ బీచ్ రోడ్లో ఉన్న డైనో పార్క్లో ఇలా అడుగు పెడితే చాలు మొత్తం ఇక్కడంతా హడలెత్తించే వాతావరణం కనపడుతోంది. ఖచ్చితంగా మనం స్క్రీన్స్ పైన సినిమాలు చిన్నపిల్లలకి చూపించే ట్రై చేస్తాం, ఎందుకంటే యానిమల్స్ వాటి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది అని. బట్ ఇక్కడ నిజంగా కళ్ళకు కట్టినట్లు కనపడుతున్నాయి. ఆ సింహం వచ్చి మూమెంట్ ఇస్తూ గర్జిస్తూ ఉంటే నిజంగానే రియలిస్టిక్గా అనిపిస్తున్నాయి. ఇంత అద్భుతాలు ఆవిష్కరించాలి అంటే చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. రవిచంద్ర గారితో మాట్లాడదాం. మాట్లాడే ముందు ఇంకా లోపల ఇంకా భయపడతారు మీరు అంటున్నారు, ప్రిపేర్ చేశారు నన్ను అయితే. సో అందుకని లోపలికి వెళ్దామండి. అక్కడ డైనోసారు, ఆ తర్వాత స్పైడర్ చూసి వచ్చిన తర్వాత కూల్ అయిపోయేలాగా వెళ్ళిపోయారు కనుక. ఎందుకు అంటే సైడ్నే ఒక ఎలిఫెంట్ దాక్కుని ఉంటుంది అనమాట. సడన్గా తొండం ఎత్తుతుంది, ఒక్కసారిగా ఉలికి పడుతున్నారు. బట్ ఎలిఫెంట్ని చూడగానే అంత బేగ భయపడరు పిల్లలు, ఫ్రెండ్లీగా ఫీల్ అవుతుంటారు కాబట్టి. మా మా అమ్మాయి కూడా ఇక్కడ రిలాక్స్ అయింది. అక్కడి నుంచి వచ్చింది మొదలు ఏడుపే ఏడుపు. ఇక్కడికి వచ్చిన తర్వాత కాస్త ఎలిఫెంట్ నచ్చింది అందనమాట. మనం కూడా దీని జోన్ మూమెంట్స్ ఇంతవరకే ఉంటాయని రిలాక్స్ అయిపోవడానికి లేదు. పిల్లలు వచ్చినప్పుడు కాస్త జాగ్రత్త, ఎందుకంటే అది ఒక్కసారిగా గెంకారంతో తన తొండం తీసుకుంటుంది. మూమెంట్స్ కూడా చూడండి, మనం ఎటుంటే ఆ ఐస్ డైరెక్షన్స్ కూడా మన వైపు తిరుగుతున్నాయి అన్నమాట. ఎందుకు అలా భయపడుతూ వస్తున్నారు? భయమేసిందా?
ఆ రైనోస్ ముందుకు వచ్చేసరికి చాలా భయపడ్డాను.
అవునా? భయంతో దాక్కున్నావా?
కాదు, అలా కాదు, భయపడ్డాం ఇద్దరం.
అవునా? నిజంగా అలా అనిపించిందా? భయం వేస్తుంది కదా?
ఎస్ ఎస్.
ఎలా ఉంది థ్రిల్ ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? జనరల్గా యానిమల్ మూవీస్ అవి చూస్తూ ఉంటాం కదా, అడ్వెంచర్ బాగా ఇష్టమా?
చూస్తాం. ఆ.
ఎక్కడ భయపడ్డావు?
దీనిలోనే ఆ స్పైడర్.
అమ్మ బాబోయ్, ఇక్కడికి వచ్చినాక ఇవన్నీ రాత్రి కూడా కళ్ళలో రిపీట్ అవుతూనే ఉంటాయి. సో ఇక్కడ బాగా ఇంప్రెస్ పాయింట్ ఏంటంటే ఒక అడవిని క్రియేట్ చేశారు ఫస్ట్. ఆ అడవిలో జనరల్గా మనం చాలా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు రోబోటిక్ యానిమల్స్ ఇవన్నీ చూస్తూ ఉంటాము. సర్లే, అక్కడ ఎన్విరాన్మెంట్ కంప్లీట్గా లైటింగ్ ఉంటుంది, ఇంకొక వైపు అన్ని అడ్వెంచర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి పెద్ద ఏమీ ఫీలింగ్ అనిపించదు. బట్ స్పెసిఫిక్గా ఒక డైనో పార్క్ పేరుతో ఏర్పాటు చేసిన ఈ అడ్వెంచర్ పార్క్ అయితే హడలెత్తేస్తోంది. ఇక్కడ ఒక స్పైడర్ని చూస్తున్నారు కదా, దట్టమైన అడవుల్లో. ఇంకా నైటే నేను మా పాప కింగ్ కాంగ్ సినిమా చూస్తానంటే పెట్టాను. రాత్రి ఎక్కడ సినిమా చూసినట్టే టీవీలో ఇప్పుడు ఇక్కడ రియలిస్టిక్గా కనపడుతున్నాయి ఇవన్నీ కూడా. స్పైడర్ చూసారు కదా, ఒక ప్రమాదకరమైన స్పైడర్ ఎలా ఉంటుంది ఇక్కడ చూడండి. దీన్ని చూస్తూ ఉంటే ఆ ఫేస్ బబుల్స్ కానీ ఇవన్నీ కూడా అసలు ఆసమ్ క్రియేషన్ అన్నమాట.
Okay, nice experience. ఇక్కడ ఆర్కే బీచ్లో ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది.
ఇంట్లో ఇలాంటి మూవీస్ ఏమైనా చూసినప్పుడు స్పీకర్ సౌండ్స్ తగ్గించేస్తాం, కానీ ఇక్కడ పెంచేశారు, మామూలుగా లేదు కదా. ఎట్లా అనిపిస్తోంది అంటే సడన్ సడన్ గా
ఆ, కొంచెం డిఫరెంట్గా అనిపించింది, జాయ్ఫుల్గా అనిపించింది. ఎన్విరాన్మెంట్ కానీ క్రీపర్స్ అన్ని మెయింటెనెన్స్ బాగుంది.
పిల్లలు మెయిన్ థింగ్
పిల్లలకి కొంచెం భయం వేస్తుందేమో, మనం అంటే తెలుసు కాబట్టి ఇవన్నీ.
మనకి కూడా అంటే రియల్గా చెప్పండి, మనకు కూడా సడన్ గా అనిపిస్తుంది కదా, అంటే ఈ మూమెంట్
యా, కొన్ని కొన్ని దగ్గర సడన్గా ఫీల్ వచ్చింది, అలా రియల్గా అనిపించినట్టు.
కదా.
స్నేక్ దగ్గర ఫస్ట్ లైన్ ఎంట్రన్స్ అవి, మిగతావి ఓకే. You can
like మనం జూకి పిల్లలకి తీసుకువెళ్తాం నాలెడ్జ్ ఇవ్వడానికి, అక్కడ బోన్స్ లో ఉంటాయి, మనం ఏం పెద్దగా చూపించలేం. బట్ ఇక్కడ వాటి యాక్టివిటీస్ ఎట్లా ఉంటుంది చూపించడానికి.
ఆ సౌండ్స్ కొంచెం బాగున్నాయి. ఆ పర్టికులర్ యానిమల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సౌండ్ రావడం యానిమల్స్ అది బాగుంది.
ఇంకో విషయం చెప్పాలా, ఫుల్ డార్క్ లో ఉంది ఈ లోపల పార్క్ అంతా. మేమంటే మీకు విజువల్స్ లో ఇవి చూపించాలి కాబట్టి లైట్ సెటప్ లైట్ సెటప్ లో మీకు చూపిస్తున్నాను. కానీ కంప్లీట్ గా అనుక్షణం లోపలికి వచ్చిన తర్వాత ఎక్కడ ఏముందా అని వెతుక్కొని వెళ్ళాలి. చిన్నపిల్లలు అయితే మరీ భయపడతారు. ఇది కూడా చాలా డార్క్ లో సైలెంట్ మూమెంట్ ఇస్తుంది డైనోసార్. రండి ఇంకా లోపల చూద్దాం.
పెద్ద పెద్ద ఆ, వేళ్ళు ఊనుకొని ఉన్న చెట్లు. ఆ లైట్ ఇప్పుడు చూడండి, లైట్ ఆఫ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఆ ఏదైతే స్కై మనకి మేఘాలు గర్జించినప్పుడు ఆ లైట్ సౌండ్ కానీ ఆ సేమ్ ఎట్లా ఉంటుంది ఆ ఎన్విరాన్మెంట్, అదంతా కూడా రియలిస్టిక్ గా ఆవిష్కరించడం అంటే చిన్న విషయం కాదు. చాలా చాలా కష్టపడ్డారు, చాలా శ్రమ పడ్డారు దీనికోసం. ఆ, చాలా అమౌంటే కాదు, చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఎన్ని రోజులు ఇదిగో ఇక్కడ చూసారా, నేను చెప్పినట్టు ఎవ్రీ మినిట్ డైనో పార్క్ లోనికి వచ్చినాక ఎటు నుంచి ఏది భయపెడుతుందో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మీకోసం లైట్ ఆన్ చేశాను. చూసారా, పెద్ద చెట్టుకి ఒక పాము. ఎప్పుడైనా చూసావా డైనోసార్స్ ని? ఎక్కడ చూసావు?
టీవీలో.
టీవీలో చూసావా? ఇప్పుడు ఎక్కడ చూస్తున్నావు? ఇక్కడేనా? beach road లో చూస్తున్నావా? సరే, ఏ భయం భయం అనిపిస్తుందా? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? భయం వేసిందా? భయమేలే. స్కూల్కి వెళ్ళాక ఫ్రెండ్స్ కి చెప్తావా డైనోసార్స్ చూసానని? ఎంట్రన్స్ లో లైన్ ఉంది కదా, భయపెట్టింది కదా, భయపడ్డావా? భయం వేసిందా? నాకు చాలా భయం వేసింది తెలుసా. నీకు భయమేలే? వేయలేదా?
భయం.
వేయలేదా? ఆ, ఏం చెప్తావు ఫ్రెండ్స్కి? ఏం చెప్తావు?
డైనోసార్ చూసా.
డైనోసార్ చూసానని చెప్తావా? ఓకే. ఏడవలేదా నువ్వు ఇక్కడికి వచ్చినాక? ఎందుకు ఏడవలే? నువ్వు ధైర్యవంతురాలువా? బ్రేవ్ గర్లా? You are brave girl, అవునా? అయితే ఇంకా లోపలికి వెళ్దామా? చలో. సో ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక డైనోసార్, వైట్ కలర్ లో ఉంది. ఇది అటు ఇటు మూమెంట్ ఇవ్వడంతో పాటు ఆ, దానికి రెక్కలు కూడా కొంత ఎక్స్ట్రాడినరీ డైనోసార్ అన్నమాట. సో ఇవేంటంటే కాస్త వైరింగ్ సిస్టమ్ తో నడుస్తున్నాయి కాబట్టి టచ్ చేయడం కూడా మంచిది కాదు.